మే ఫస్ట్ వస్తోంది. దాంతో ఆంధ్రప్రదేశ్ మళ్లీ పింఛన్ల గొడవ మొదలవబోతోంది. గత నెలల్లో జరిగిన వివాదమే రిపీట్ కాబోతోంది. ఇంటికే పింఛన్లు అందించాలని ఈసీ ఆదేశాలు ఇచ్చినా అధికారులు ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు మొదలు పెట్టలేదు. ఎన్నికల కోడ్ అడ్డం పెట్టుకుని పేదలకు పింఛన్లు అందకుండా టీడీపీ విపక్షాలు ప్రయత్నిస్తున్నాయని మరోసారి జనంలోకి తీసుకెళ్లాలని వైసీపీ భావిస్తోంది. ఏపీలో గతంలో వాలంటీర్ల ద్వారా అవ్వాతాతలకు ఇళ్లకే ప్రతి నెల ఫస్ట్ నాడు పింఛన్లు టంచన్గా అందేవి. వాలంటీర్లు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు రావడంతో ఎన్నికల కోడ్ కారణంగా వాళ్ళని పక్కన పెట్టారు. ప్రభుత్వ అధికారులు మాత్రం పింఛన్లను కొన్ని రోజులు ఆలస్యంగా గ్రామ సచివాలయంలో మాత్రమే అందించారు. అసలే ఎండలు, పైగా క్యూ లైన్లో వెయిటింగ్ తో కొందరు వృద్ధులు చనిపోయారు, కొందరు అస్వస్థులయ్యారు. ఈ అంశాన్ని తనకు అనుకూలంగా వాడుకుంది వైసీపీ. టీడీపీ అవ్వాతాతల ఉసురు తీస్తోంది. సీఎం జగన్ తో పాటు మంత్రులు, వైసీపీ నేతలు ఓ రేంజ్ లో ప్రచారం చేశారు. వాలంటీర్లు లేకపోవడం వల్ల పింఛన్లను ఇంటి దగ్గరే పంపిణీ చేసేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని గత నెలల్లో ఈసీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అయినా ప్రభుత్వ అధికారులు ఇళ్లకు వెళ్లి ఇవ్వలేదు. అంటే పరోక్షంగా వైసీపీకి సహకరించారన్న ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మే ఒకటికి మూడు నాలుగు రోజులే టైం ఉంది. ఈ నెల అయినా పింఛన్లను లబ్ధిదారులకు అందిస్తారా? అధికారులైతే ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఈసీ మళ్లీ ఉత్తర్వులు ఇస్తే తప్ప అధికారులు స్పందించే పరిస్థితి కనిపించట్లేదు. గత నెలలో తలెత్తిన పరిస్థితే ఇప్పుడు కూడా రిపీట్ అయితే ఎన్నికల్లో ఎఫెక్ట్ పడుతుందని టీడీపీ, జనసేన, బీజేపీ భయపడుతున్నాయి.